అటు చిన్న తిరుపతిగా ద్వారకా తిరుమల చాలా ప్రసిద్ధి చెంది ఉన్నది, అందరికీ తెలుసు. రెండవది ఐఎల్ జగన్నాథపురంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా గౌరవ డిప్యూటీ సీఎం గారు అక్కడికి వచ్చి ఆ, దాన్ని ఆ, చూసిన తర్వాత తక్షణం ఒక ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తారు ఆ టెంపుల్ డెవలప్మెంట్. అక్కడ టెంపుల్ టూరిజం ఇంప్రూవ్ చేయడానికి తగు జరిగింది. అంటే ఒకటి మనకున్న గోల్డెన్ ఆపర్చునిటీ ఎలా చేస్తారు, ఆ, ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు ఆ, పాదయాత్రగా అక్కడికి టెంపుల్ వస్తుంటారు. ఇక్కడ ఉన్న గౌరవ కాకుండా అందరికీ కూడా తెలుసు, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వస్తుంటారు. కాబట్టి మా విన్నపం ఏంటంటే, ఎన్ఆర్జీఎస్ నిధులు కొంత మనం యాక్సెస్ రోడ్స్ కి, లింక్ రోడ్స్ కి కొంచెం పెద్ద మనసుతో కనుక చేయగలిగితే మనం అదొకటి ఇంప్రూవ్ చేయగలుగుతాం సార్. అదేవిధంగా పీ ఫోర్ కాన్సెప్ట్ కింద మేము ఇంకొకటి ఏంటంటే, అక్కడ తిరుమల కంపెనీ ద్వారా మీకు ఒక ఆలోచన చేస్తున్నాం. ఏంటంటే, పాదచారులు వెళ్ళే వాళ్ళకి ఫుట్ పాత్ ఇక్కడ నల్లజర్ల ఎయిట్ దగ్గర నుంచి టెంపుల్ వరకు ఉన్న దాదాపు ఇరవై కిలోమీటర్లు ఫుట్ పాత్ క్రియేట్ చేయడానికి పీ ఫోర్ ద్వారా వారు దాదాపు ఫైవ్ క్రోర్స్ అవుతున్నా కానీ స్పెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారితో కూడా మాట్లాడుతున్నాం సార్. దీని ద్వారా మనకి టెంపుల్ టూరిజం ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది ఆ, తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.